అశోక్, మంత్రి తన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, మా అభిప్రాయాలు తీసుకోవట్లేదు, మా రిక్వెస్ట్లను పరిగణించట్లేదు అన్నది ప్రధానంగా ఆ ఎమ్మెల్యేలందరి అసంతృప్తి. ఈ నేపథ్యంలో అసలు పార్టీలో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఒక్క మంత్రి అనే కాదు, జనరల్గా మంత్రుల వ్యవహార తీరు గురించి ముఖ్యమంత్రి ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తున్నారు?
ఖచ్చితంగా ఇది ఒక్క మంత్రికి ఒక ఎమ్మెల్యేలకు సంబంధించిన మ్యాటర్గా అయితే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే నిన్న భేటీ అయిన ఎమ్మెల్యేల విషయానికి వస్తే చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకి ముఖ్య అనుచరులుగా ఉన్నటువంటి నేతలే అక్కడ కలిసిన నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి ఆ మంత్రికి ఆ ఎమ్మెల్యేలకు మధ్య కాకుండా మంత్రులకి మధ్య సయోధ్య లేదు అన్న ఒక వ్యవహారం అయితే బయటకు వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది చాలా రోజుల నుంచి కూడా ఈ మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి చూస్తున్న నేపథ్యం చూస్తే నిన్న మీటింగ్ జరుగుతుంది అని చెప్పి కొంత సంకేతాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ మీటింగ్ క్యాన్సిల్ అయింది అనుకున్నారు. బట్ సడన్ గా మళ్ళీ నైట్ ఆ హోటల్లో ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇదిలా ఉంటే పార్టీకి సంబంధించినటువంటి జగ్గారెడ్డి కూడా కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్ లో చిట్చాట్ కూడా చేసిన పరిస్థితి ఉంది. అందులో ఆయన మాట్లాడుతూ, నేను సెక్రటరీకి వెళ్ళినప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు నాకు కలవడం జరిగింది. కొన్ని విషయాల్లో అంటే ఒక మంత్రికి సంబంధించి పర్టికులర్ గా నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ మంత్రికి సంబంధించిన దానిపైన అసహనంగా ఉన్నాం, అసలు ఏ పని కూడా జరగట్లేదు, ముందుకు సాగనివ్వట్లేదు, మా వ్యవహారాల్లో కూడా ఆయన పార్టిసిపేషన్ ఎక్కువగా ఉంటుందని చెప్పి వాళ్ళు ఒక అసహనాన్ని వ్యక్తం చేశారని చెప్పి దాన్ని నేను పిసిసి ప్రెసిడెంట్ దృష్టి కూడా తీసుకెళ్లారు. ఆయన ఆ రోజే మాట్లాడమని కూడా చెప్పానని కూడా అటు జగ్గారెడ్డి కూడా చెప్తున్న నేపథ్యంలో పార్టీలో కేవలం ఒక మంత్రికి సంబంధించిన దానిపైన రౌండ్ గా తిరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అటు పార్టీలో కావచ్చు, అటు ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా దీనిపైన తీవ్ర అసంతృప్తిని కొంత వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి ఈ రోజు జరిగినటువంటి మీటింగ్ లో ఇందాక ప్రభాకర్ చెప్పినట్టు ఈ రోజు జరిగినటువంటి మీటింగ్ లో ఎలాంటి సయోధ్య కుదురుస్తారు? పిసిసి ప్రెసిడెంట్ ఆల్రెడీ ఈ ఎమ్మెల్యేలతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతారా, లేకపోతే వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు ఇతర తమ సంబంధించినటువంటి అనుచరుల దగ్గర కూడా మేము ఢిల్లీకి వెళ్తాం, ఢిల్లీలో కూడా మాట్లాడతాం, అటు సీఎంతో మాట్లాడిన తర్వాత ఢిల్లీ కూడా వెళ్తామన్న ఒక వాదన వినిపిస్తున్న నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
ఇన్ జనరల్ ఎమ్మెల్యేలందరి అభిప్రాయం ఏ రకంగా ఉంటుంది?
సీరియస్నెస్
మంత్రులుగా బాధ్యతలు తీసుకున్న వాళ్ళంతా కూడా తమ అభిప్రాయాల్ని తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారని భావిస్తూ ఉన్నారా? ఇలాంటి అసంతృప్తులు ఇతర మంత్రుల విషయంలో కూడా ఎక్కడైనా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
పర్టికులర్ గా యాజ్ ఆఫ్ now అయితే ఒకే మంత్రికి సంబంధించిన దానిపైన మాత్రమే ఈ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కేవలం కొంతమంది ఎమ్మెల్యేలు భేటీ అయినప్పటికీ కూడా అటు మంత్రుల వ్యవహారంలో మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి మాత్రం ఇంతవరకు ఎలాంటి స్పందన అయితే తెలియజేయలేదు. ఎందుకంటే మెయిన్ గా కీలకంగా బాధ్యతలు వహిస్తున్నటువంటి ఆ మంత్రి పైన అందరూ కూడా దృష్టి పెట్టిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ ఎమ్మెల్యేలు భేటీ కావడం కావచ్చు, ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్లకు ముఖ్య నేతగా ఉన్నటువంటి మంత్రి స్థానంలో ఉన్నటువంటి నాయకులు కూడా సైలెంట్ గా ఉండడం కావచ్చు, కేవలం ప్రస్తుతం యాజ్ ఆఫ్ now ఆ మంత్రికి సంబంధించిన దానిపైన మాత్రమే చర్చ జరగడం ద్వారా తెలుస్తుంది.